హాయ్ అండి, welcome to Srikala channel. ఈరోజు మీకు మష్రూమ్ మంచూరియాని రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. ముందుగా మష్రూమ్స్ని శుభ్రం చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకోవాలండి. దీనిలో two spoons maida, two spoons కార్న్ఫ్లోర్ని add చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసి పీసెస్ అన్నిటికీ పిండి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. లూజ్గా కాకుండా గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే ఫ్రై చేయడానికి బాగా వస్తాయి. డీప్ ఫ్రై సరిపడా పాన్ స్టవ్ మీద పెట్టి ఒక్కొక్క పీస్ని వేస్తూ చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. అంటుకోకుండా ఉంటాయి. ఒక్కొక్క దానికి అంటుకోకుండా ఇలా విడివిడిగా వస్తాయి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలాగే మిగిలిన మష్రూమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిదండి. అధిక ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యాటు తక్కువగా ఉండడం వల్ల డయాబెటిక్ వాళ్ళకి మంచి ఫుడ్ ఐటమ్ అండి. అలాగే వెజిటేరియన్ వాళ్ళకి కూడా మంచి న్యూట్రిషనల్ ఫుడ్ అండి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కదా, నాన్ వెజ్ తినలేని వాళ్ళు మష్రూమ్స్ తింటుంటే చక్కగా ప్రోటీన్స్ అవన్నీ దొరుకుతాయి. ఈ పీసెస్ని డీప్ ఫ్రై చేసిన తర్వాత సాస్కి రెడీ చేసుకోవాలి. దానికోసం ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీరని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఐరన్ పాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో వెల్లుల్లి ముక్కలు సన్నగా కట్ చేసి ఉన్నాయి కదా, అవి కూడా వేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం ముక్కలు వేసిన తర్వాత టూ మినిట్స్ ఫ్రై చేసి పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుంటే మంచూరియాకి బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కల్ని డీప్ ఫ్రై కాకుండా లైట్గానే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాక సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ సోయా సాస్ తీసుకున్నానండి. ఒక స్పూన్ టమాటా కెచప్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ని యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఒక స్పూన్ యాడ్ చేస్తున్నా. గ్రీన్ చిల్లీ సాస్ లేకపోయినా రెడ్ చిల్లీ సాస్ వేసాం కాబట్టి స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. టూ మినిట్స్ వరకు ఫ్రై చేసి వెనిగర్ని ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. వెనిగర్ వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని గ్రేవీ చిక్కబడేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలాగ కొంచెం కలుపుకుంటూ ఉన్న తర్వాత గ్రేవీ చిక్కబడుతుంది. అప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియాలు ఉన్నాయి కదా, అవి మష్రూమ్స్ అవి యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలకి గ్రేవీ బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలండి. ముక్కలకి గ్రేవీ బాగా కలిసిన తర్వాత కార్న్ఫ్లోర్ని ఒక స్పూన్ తీసుకొని కొంచెం వాటర్లో మిక్స్ చేసి అది కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం గ్రేవీ అంతా ముక్కలకి బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలి. దీనిలో స్ప్రింగ్ ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాం. ఇలా కలిపిన తర్వాత టూ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది మంచూరియా. ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వర్షాకాలం కదా, నాటి కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అవి కూడా తీసుకుని ఇలా మంచూరియాలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you.